అశ్వారావుపేట మండలంలో పెద్దవాగు ప్రాజెక్టుకు గండి పడటంతో సిపిఐ జిల్లా కార్యదర్శి సబీర్ పాషా మరియు అశ్వారావుపేట కార్యదర్శి సలీం, కార్యకర్తలు, నాయకులు ఈరోజు ప్రాజెక్టు విజిట్ చేశారు.
సలీం కనపడుతుందా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం పెద్దవాగు ప్రాజెక్టు మరి గండి కొట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. 16,500 ఎకరాల ఆయకట్టుతో 1650 ఎకరాలలో ఈ ప్రాజెక్టు నిర్మించబడింది. సహజంగా ఒక ప్రాజెక్టుకు గండి కొట్టడం, ప్రాజెక్టు తెగిపోవడం అంటే భారీ వర్షాలు, అతివృష్టి పెద్ద ఎత్తున సంభవిస్తున్నప్పుడు జరుగుతుంది. కానీ ఇక్కడ పరిస్థితి అది కాదు. కేవలం అధికార యంత్రాంగం యొక్క నిర్లక్ష్యం మూలంగా ఈ ప్రాజెక్టు ఇవాళ నాశనమైపోయింది. 3 గేట్లు కూడా తీయలేని స్థితిలో ఈ ప్రాజెక్టు గండి కొట్టి ఈనాడు ఇంకా జాగ్రత్తలు తీసుకొని ఉండకపోతే అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఉండేది. సరే, జిల్లా అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ సరే సమాచార సాంకేతికత పెరిగినందువల్ల ప్రాణ నష్టం జరగకుండా మనం నిలువరించగలిగాం. కానీ ఇప్పటికే కొన్ని వందల ఎకరాల్లో ఇసుక మేటేసింది. ఈ సంవత్సరం పంటలన్నీ కూడా నష్టపోయినాయి. కమ్మరిగూడెం ఈ కింద ఉన్నటువంటి ప్రాంతంలో అనేక ఇండ్లు దెబ్బతిన్నాయి. ఈ ప్రాజెక్టుని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతు సంఘం నాయకత్వం అందరం కూడా నిన్న మొన్న కూడా స్థానికంగా అశ్వారావుపేట నియోజకవర్గ నాయకత్వం వచ్చి పరిశీలించడం జరిగింది. ఈరోజు చూసినప్పుడు కేవలం ఈనాడు గతంలో కోటి రూపాయల 1,25,00,000 రూపాయలతో ఈ గేట్లన్నీ కూడా మేము అంతా ఇక్కడ మరమ్మతు చేసాం. ఈ 1,25,00,000 ఏమైనాయో బూడిద పాలైనా తెలవట్లేదు. కానీ ఇవాళ అవేమీ ఇక్కడ కనపడే పరిస్థితి లేదు. ఈ గేట్లని వీటిని తీసుకోకపోవడంతో ఈ ప్రాజెక్టు కొట్టుకుపోయింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు నష్టం అనేది ఆర్థిక నష్టం పెద్దతో పాటు రైతులు 2 పంటలు పండించుకునే రైతులు ఇవాళ ఇప్పుడు రైతుల యొక్క బతుకు చాలా ఘోరమైన స్థితి ఉంది. అందుకని దీనికి కారణమైనటువంటి దాని మీద సమగ్ర విచారణ జరపాలి. ఇది చాలా నాణ్యతతో నాడు ఎప్పుడూ నిర్మించినటువంటి ప్రాజెక్టు ఈ రకంగా జరగటానికి ఇట్లా ఒక నీటిపారుదల ప్రాజెక్టుని దాన్ని జూన్ నెలలోనే అన్ని జాగ్రత్తలు తీసుకొని దీన్ని చూసుకోవాల్సింది చూసుకోకుండా ఒక నిర్లక్ష్యానికి ఇవాళ మూలం ఏంటంటే 16,500 ఎకరాల్లో పంటల్ని సాగు చేసే రైతుల యొక్క జీవితాలు ఛిద్రమవుతున్నాయి. ఇంకా పెద్ద ప్రమాదం మనకు తప్పిపోయింది. ఏదేమైనా సత్వరం దీనిపై సమగ్ర విచారణ జరపాలి. తక్షణం దీన్ని మళ్ళీ వేరే చేయకుండా దీనికి ఎంత నిధులు అవసరమో మంజూరు చేసి మరి ఆగస్టు నెల ఇప్పుడు తక్షణం దీన్ని ఆగస్టు నెలలో మళ్ళీ వర్షాలు కంటిన్యూ అవుతాయి అయినా సరే దీనికి పనుల్ని ప్రారంభించి రెండో పంట నీరంటే ఇప్పుడు ఆగే పరిస్థితి. ఏదేమైనా ఈ ప్రాజెక్టుకి ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలి. చేసి ఈ ప్రాజెక్టు పరిస్థితి ఏంటంటే తెలంగాణలో ఈ ప్రాజెక్టు ఉన్నది, ఒక 2,500 3,000 ఎకరాలు మొత్తం ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అది కూడా తెలంగాణలో ఉండాల్సిందే. కానీ ముంపు మండలాల పేరుతో ప్రాంతం వేలేరుపాడు మండలం, లేకపోతే కుక్కునూరు మండలం, ఈ అశ్వారావుపేట మండలం కింద తెలంగాణలో ఉంది. అవేమో ఆంధ్రప్రదేశ్లో కలిపారు. ఏదేమైనా ఈ ప్రాజెక్టు తెలంగాణలో ఉంది కాబట్టి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం కూడా మాట్లాడుకోవాలి. ఈ ప్రభుత్వం దీన్ని పూర్తి చేసి ఈ ప్రాజెక్టును కాపాడుకోవాలి. దీన్ని కాపాడుకొని రైతులకు న్యాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి కారణమైనటువంటి అధికార యంత్రాంగం మీద ఒక జవాబుదారితో కూడినటువంటి ఎంక్వైరీ కూడా జరగాల. మళ్ళీ జిల్లాలో అనేక చిన్న తరహా సాగునీటి ప్రాజెక్టులు, మధ్య తరహా ప్రాజెక్టులు, భారీ ప్రాజెక్టులు అన్నీ ఉన్నాయి. ఇట్లాంటి నిర్లక్ష్యం మరొక చోట జరిగితే ఇటు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అదేవిధంగా ఆర్థిక నష్టం, ఈ మూడు నష్టాలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరగాల్సిందే. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ తీవ్రమైన ఆవేదనలో ఉన్నారు. మంచి మాగాణి పంట పొలాల్లో ఇసుక మేటలు వేసి వాళ్ళ భూమి నష్టం జరిగింది. ఈ సంవత్సరం మా పంటలు ఏంటి, మా బతికేంటి అనేటువంటి బాధ వాళ్ళు ఉంది. వీటన్నిటికి కూడా భరోసా కల్పించి రైతుల్ని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఇక్కడ రైతుల్ని, ఆ ప్రాంత రైతులను ఆదుకోవాల్సింది ఆ ప్రభుత్వం మీద ఉన్నది. దాంతోపాటు ఈ ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేసి దీన్ని మళ్ళీ తక్షణం పూర్తి చేయాలని చెప్పి సిపిఐ పార్టీ కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, నేను తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఏఐకేఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ముత్యాల విశ్వనాథం గారు, సిపిఐ మరి రాష్ట్ర సమితి సభ్యులు గిరిజన నాయకులు కల్లూరి వెంకటేశ్వరరావు గారు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అశ్వారావుపేట నియోజకవర్గ కార్యదర్శి రాష్ట్ర సమితి సభ్యులు ఎస్జి సలీం గారు, అదేవిధంగా అశ్వారావుపేట మండల పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు, సీనియర్ నాయకులు ఈ ప్రాంత నాయకులు చెన్నై గారు, అదేవిధంగా మన కమ్యూనిస్ట్ పార్టీ అశ్వారావుపేట నాయకులు సైదా గారు,
రాజు, సీను, జాకీరు,
రాజు గారు, శ్రీను, వెంకటేశ్వరరావు గారు, జాకీర్ గారు, మరి వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో
చెప్పు, జోసఫ్ రాజు,
జోసఫ్ రాజు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు.
రాము,
రాము గారు, ప్రభుత్వానికి విజయ్ గారు, ప్రభుత్వానికి తక్షణం ఈ ప్రాజెక్టుని ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాబినెట్ మంత్రులు అధికారులు చూశారు, నిధులు విడుదల చేసి ప్రాజెక్టు మళ్ళీ పునర్నిర్మాణం చేపట్టాలా, జరిగిన నష్టాన్ని బాధ్యత వహించాలా, ఇల్లు సర్వం కోల్పోయిన వాళ్ళకి ఇల్లు సరి తక్షణం మంజూరు చేయాలా, రైతులు ఈ పంట పండించుకునే రైతులు జరిగిన నష్టం మీద కూడా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తారు.
విజయ్.